దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసి నేను మొదలు పెట్టబోతున్నాను. దయచేసి నేను మరి ఈ బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మూలంగా ఇంపార్టెంట్గా కొన్ని కొన్ని అంశాలు తీసి నేను మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దయచేసి మీరందరూ కూడా అనేక మందికి రిఫరెన్సెస్తో కూడా నేను కొన్ని విషయాలు మీకు చెప్తూ ఉన్నాను. మరి ఇప్పటికీ నేను మూడు బైబిల్ కంపూ పూర్తిగా ముగించి ఉన్నాను, చదివి ఉన్నాను. ఇది నాలుగో బైబిల్ కూడా నేను చదువుతున్నాను. ఇంపార్టెంట్ కొన్ని కొన్ని అన్ని కొన్ని అంశాలు తీసి మరి అనేక మందికి పంచాలి, అనేక మందికి నేను షేర్ చేయాలి, చెప్పాలి, తెలియబడాలి అని నేను ఆశిస్తూ ఉన్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మరొకసారి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు, ప్రెస్ బెల్ ఐకాన్. దేవుని స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో ఐదు డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉన్నాయండి. ఐదు డ్యాన్స్ ప్రోగ్రాంలు అంటే నాట్యాలు ఎవరెవరు చేశారు, ఎప్పుడు చేశారు, ఏ సందర్భంలో చేశారు అనేది కూడా మనం తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలో మోషే అహరోనుల సమయంలో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో హింసింపబడుచున్నప్పుడు మరి మోషేను నాయకత్వం వహించి మోషేను అహరోనులను దేవుడు మరి ఐగుప్తు దేశానికి పంపించి వారికి విడుదల కలుగు చేసినప్పుడు ఆ ప్రజలందరినీ తోడుకొని బయటకు వచ్చి వస్తూ ఉన్నప్పుడు వారిని తీసుకొని వస్తూ ఉంటారు. మరి మధ్యలో మరి ప్రభువారు మోషే ప్రజలు చాలా విచ్చలవిడిగా అయిపోతున్నారు, నువ్వు కొండ మీదకి సీనాయి కొండ మీదకి రమ్మన్నప్పుడు ఆయన సీనాయి కొండ మీదకి వెళ్ళి నలభై రోజులు నలభై పగళ్ళు నలభై రాత్రులు ఆయన ఉపవాసం ఉండి దేవుని చేత పది ఆజ్ఞలు మరి రాయించుకొని తీసుకొని వస్తాడనమాట. మొదటి మొదటిసారిగా పలక తీసుకొని వస్తున్నప్పుడు ప్రజలందరూ కూడా చెడిపోయి ఏ విధంగా కనపడ్డారు అంటే ఆయనకి ఈ మోషే లేని సమయంలో అహరోనును చాలా తొందర చేశారు. మాకు ఒక దేవుడు కావాలి, మాకు ఒక దేవత కావాలి, మాకు చెయ్యి, మాకు ఈ దేవుడే తెచ్చాడని మేము చెప్పుకుంటాము అని అన్నప్పుడు అహరోను తట్టుకోలేక వాళ్ళ గోలకి అప్పుడు అంటాడు, మీ కుమారులు మీ కుమార్తెలు మీ భార్యల దగ్గరున్నటువంటి బంగారం తీసుకొని రండి అని వాటిని అన్నింటినీ తోగర అనే దాన్ని ఒక ఆకారం ఒక చేసి దాని ద్వారా ఒక నంది బొమ్మను చేస్తాడు. బంగారం అంతా కరిగించే నంది బొమ్మను తయారు చేసి ఇచ్చినప్పుడు ఆ ప్రజలందరూ కూడా వారు తినుచు త్రాగుచు మరి సరదాగా ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ మరి వాద్యాలు వాయించుకుంటూ మరి ఆ యొక్క నంది బొమ్మ, ఆ యొక్క బంగారంతో ఏం బొమ్మను చేశాడు, నంది బొమ్మను చేశాడు మొట్టమొదటిగా. ఆ బొమ్మ చుట్టూ ఉండి వీరు డ్యాన్సులు వేయడం, నా నాట్యాలు వేయడం, మరి గొంతులు వేయడం, అల్లరి చిల్లరగా ఎంతో ఆటలు పాటలు మరి వాద్యాలు వాయించుకుంటూ సంగీతాలతో పాటలతో ఇవన్నీ డ్యాన్సులు నాట్యం చేయటం మరి మోషే చూసినప్పుడు హృదయం చాలా బాధ అయిపోయి ఆ పది ఆజ్ఞల పలకలు మొదట చేతిలోంచి జార విడిచేస్తాడు. చాలా బాధపడతాడనమాట. ప్రజల కోసం నేను ఎంత కష్టపడినా కూడా వాళ్ళు ఇది చేశారు అని. మొట్టమొదటి నాట్యం చూడండి అది. తర్వాత రెండవదిగా ఇది ఏ గ్రంథంలో ఉందంటే నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ఒకటి నుంచి చూసినట్లయితే మరి చక్కగా ఎంతో క్షుణ్ణంగా వ్రాయబడి ఉన్నది.
అలాగే ఇంకొకటి రెండవది రెండవ నాట్యము మరి మరి అప్పుడు ప్రజల్ని ఎట్లా నింపులకు నిప్పుల కుంపటిలోంచి బయటకు తీసుకొని వచ్చాడండి. మరి దేవుడు తీసుకొచ్చినప్పుడు ప్రజలు ఆ విధంగా చేయటం మరి మోషే చాలా బాధపడ్డాడు. రెండవ నాట్యము దావీదు దావీదు మహారాజు నాట్యం చేశాడు. ఏ సందర్భంలో చేశాడు మరి అంటే మరి మరి దావీదు దావీదు పురాన్ని కట్టిస్తాడు. అప్పటికి మందసపు మందసపు పెట్టి ఓబేదెదోము ఇంటిలో ఉందన్నమాట. ఓబేదెదోము ఇంటిలో ఉంది. అప్పుడు ఆ ఇల్లంతా ఆ ఇంటి వారందరూ కూడా చాలా దీవించబడ్డారు. అది అది వింటాడు దా దావీదు మహారాజు. ఆ మాట విని, అయ్యో ఒక పురం కట్టించాను కనుక ఆ పురంలో దేవుని యొక్క మందసాన్ని పెట్టి పూజిద్దామని చెప్పేసి ఆ దావీదు పురానికి తీసుకుని వచ్చేటప్పుడు దావీదు మరి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆ ఇశ్రాయేలీలందరూ కూడా మరి కొంతమంది చక్క వాయిద్యాలతో, మేళతాళాలతో, స్వరమండలాలతో, తంబురలతోనూ, మృదంగాలతోనూ, మరి పెద్ద తాళములతోనూ, మరి విప మరి ఇంకొకటి ఏంటి పెద్ద తాళంతోనూ బాకానాదాలతో కూడా మరి పెద్ద ఊరేగింపుగా మందసపు పెట్టిని తీసుకొని వస్తూ ఉంటారు. ఓబేదెదోము ఇంటిలో నుండి ఈ దావీదు పురమునకు తీసుకుని వచ్చేటప్పుడు ఈ విధంగా దావీదు మహారాజు ఈ ఇశ్రాయేలీలు వీళ్ళంతా కూడా ఈ ఇన్స్ట్రుమెంట్స్తో డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. దావీదు మందసపు పెట్టికి ముందుగా మరి దావీదు తన పై వస్త్రాన్ని తీసివేసి తన్మయుడైపోయి నాట్యం చేస్తూ ఉన్నాడు. ఇది రెండవ నాట్యము. మూడవ నాట్యంగా మనం చూసినట్లయితే మరి మూడవ నాట్యంగా మరి ఇంకొకటి చూసినట్లే మూడవది కూడా చూసినట్లయితే మరి మిరియాం నాట్యం చేస్తుందండి. మిరియాం ఏ సందర్భంలో చేసింది అంటే ఏ సందర్భంలో చేసింది అంటే దావీదు మహారాజు చేసినటువంటి రెఫరెన్స్ చెప్తున్నాను. ఆ డ్యాన్స్ చేసినటువంటి ఏ ఎక్కడుందంటే రెండవ సమూయేలు ఆరవ అధ్యాయము మరి ఒకటి నుంచి పదహారు వచనాలు వరకు గల దేవుని వాక్యాన్ని చూసినప్పుడు ఇదంతా కూడా మనకు తెలుస్తుంది దావీదు నాట్యం చేయటం. తర్వాత మూడవదిగా మిరియాం నాట్యం చేసింది. మరి యెహోవా దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఐగుప్తీయులను రక్షించి పొడి నేలను నడిపించి బయటకు తీసుకుని వచ్చేసినప్పుడు మరి బయటకు రావటం కానీ మరి మిరియాము బయటకు వచ్చి వెనక చూడటం కానీ వాళ్ళు ఎర్ర సముద్రంలో ఐగుప్తు ఎవరు ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి మరి ఆ పొడి నేలను వీరిని నడిపిస్తూ దాటించినప్పుడు సముద్రం దాటేసి వీళ్ళంతా వచ్చేసారు. అప్పుడు వీళ్ళు ఈ రౌతులు గుర్రాలు ఎవరు, దేవుని స్తోత్రం కలుగును గాక, సముద్రం దోటి దాటిపోగానే మరి హల్లెలూయా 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 హల్లెలూయా. ఈ శత్రు సైన్యాలన్నీ కూడా రౌతులు, తర్వాత గుర్రాలు, రథములు సముద్రంలో వీళ్ళు వెంటాడుతున్నటువంటి ఈ సైన్యం అంతా కూడా ఫరో సైన్యం అంతా కూడా ఫరో సైన్యం అంతా కూడా ఎర్ర సముద్రంలో మరి మునిగిపోవడం జరిగింది. జలాలు అటు ఇటు కలిపేశాడు దేవుడు. అప్పుడు కలిపేశాడు. వెనక్కి తిరిగి చూసి మిరియాం చూసి చాలా సంతోషంగా తంబుర చేత పట్టుకొని, ఇక చూడండి నాట్యం వేస్తుంది, యెహోవాను గానము చేద్దామని, యెహోవాను గానము చేద్దాం అని ఎప్పుడైతే తంబుర పట్టుకొని నాట్యం మొదలుపెట్టిందో తనతో ఉన్నటువంటి మరి మిరియాంతో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా తంబురలతోనూ నాట్యములతోనూ ఆమెను వెంబడించారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటో వచనం వరకు కూడా మనం ఇక్కడ చూస్తాము మిరియాము నాట్యము. అది నాలుగవదిగా చూసినట్లయితే మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై ఐదు వచనాల వరకు గల చూస్తే హేరోదియ కుమార్తె నాట్యం చేసింది. ఏ సందర్భంలో చేసింది హేరోదియ కుమార్తె అంటే, హేరోదు రాజు మరి మరి హేరోదు రాజు మరి బాప్తిస్మ ఇచ్చు యోహాన్ను చెరసాల్లో వేయిస్తాడు. ఎందుకు వేయిస్తాడు అంటే మరి హేరోదు రాజు తన సహోదరుడైనటువంటి ఫిలిప్పు భార్య అయినటువంటి హోరు హేరోదియను వివాహం చేసుకుంటాడు, పెళ్లి చేసుకుంటాడు. అది యోహాను చూసి యోహాన్ అంటాడు, బాప్తిస్మం ఇచ్చి యోహాన్ అంటాడు రాజుతో, హేరోదు రాజుతో, రాజా, హేరోదు రాజా, మరి నువ్వు చేసిన పని చాలా అన్యాయము, నీ సహోదరుని భార్యను నువ్వు పెళ్లి చేసుకున్నట్టు చాలా తప్పు, చాలా అన్యాయం అని చెప్పినప్పుడు ఇప్పుడు హేరోదు ఫిలిప్పు భార్య అయిన హేరోదియా మరి పగబట్టేసింది యోహాను మీద. అదును చూచింది, వీడిని ఎట్లయినా చంపాలి, ఈ బాప్తిస్మం ఇచ్చే యోహాన్ని ఎట్లయినా చంపాలి, నన్ను గురించి నేను ఒక రాజు భార్యనయ్యాను, ఇప్పుడు నన్ను గురించి ఈ విధంగా చెబుతాడా అని కోపం పెట్టుకుంది. అదును చూసింది. హేరోదు హేరోదు రాజు తన జన్మదినోత్సవాన్ని చాటించి తన వారందరితో కూడా, రాజులందరితో కూడా కూర్చొని నా విందులో కూర్చున్నప్పుడు మరి హేరోదియ కుమార్తె వెళ్ళి అక్కడ నాట్యం చే చేసింది. తల్లి ప్రోత్సహించింది కుమార్తెను, నీ వెళ్ళి అక్కడ ఆ యొక్క ఫంక్షన్లో, ఆ యొక్క జన్మదినోత్సవ వేడుకలో నీవు డ్యాన్స్ చేయమని హేరోదియా తన కుమార్తెను పంపినప్పుడు తను వెళ్ళి ఆ విందులో మరి డ్యాన్స్ చేయటం జరిగింది. ఆ డ్యాన్స్కి తన్మయుడైపోయాడు అనమాట హేరోదు రాజు. నీకేం కావాలి, నీకు ఏది అడిగినా అర్ధరాజ్యం అన్నా ఇచ్చేస్తాను, నీకేం కావాలి చెప్పు అన్నప్పుడు, అప్పుడు అమ్మ నన్ను ఇలా అడుగుతున్నాడమ్మా అని వచ్చి మళ్ళీ తల్లితో సంప్రదిస్తుంది ఈమె. అన్న అన్నప్పుడు నువ్వేమి వద్దు, బాప్తిస్మిచ్చు యోహాను తల నరికి ఇప్పుడే పళ్ళెంలో పెట్టి నాకు ఇవ్వాలి అని అడిగిస్తుంది అనమాట. చూడండి, అయితే ఏ సందర్భంలో ఆమె ఆ సందర్భంలో నా మరి దేవుని రాజు ముందర ఆమె నాట్యం చేయడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. హేరోదియ కుమార్తె నాట్యం చేసింది. నాలుగు నాట్యాలు అయిపోయినాయి ఇప్పటికి. ఐదవది చూసినట్లయితే యెఫ్తా కుమార్తె నాట్యం చేసింది. యెఫ్తా కుమార్తె కూడా నాట్యం చేసింది. యెఫ్తా మంచి రాజు. మరి యెఫ్తా అడుగుతాడు, యెహోవాకు ఏమని మొక్కుతాడు అంటే, ఎప్పుడు చేస్తూ వచ్చిందంటే నిశ్చయముగా న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నా ముప్పై నాలుగు వచనాలు చూసినట్లయితే యెఫ్తా కుమార్తె మరి యెఫ్తా కుమార్తె తంబురతోనూ నాట్యాలతోనూ ఆమె చక్కగా చేస్తూ తండ్రి తండ్రి దగ్గరకు వస్తూ ఉంటుంది. తండ్రి అప్పుడు అంతలోకి ఏం చేస్తాడు అంటే, ఈమె తంబురతో నాట్యాలతో తన పని తన చెలికత్తెలతో అంటే తన స్నేహితులతో కలిసి వస్తూ ఉండగా తండ్రి ఒక మాట దేవుని దగ్గర అడుగుతాడు, యెహోవా దేవా, నీవు అమ్మోనీయులను నా చేతికి అప్పగించినట్లయితే నేను వారిలో వారిని చిక్కించుకొని వారిని ఓడించి నేను తిరిగి వచ్చినప్పుడు ఎవరైతే నేను తిరిగి వచ్చినప్పుడు నా ఇంటికి ఎవరైతే నా ఇంటి ద్వారబంధము నుండి ఎవరైతే ముందుగా బయటకు వెళ్తారో వస్తారో ఎదురుగా వారిని నీకు ప్రతిష్ఠ ప్రతిష్ఠితం చేస్తాను, దహన బలి ఇచ్చేస్తాను అంటాడు. అప్పుడు ఆ సమయంలో చూడండి, చక్కగా నాట్యం చేసుకుంటూ మరి గంతులు వేసుకుంటూ పాటలతో నాట్యాలతో వస్తున్నటువంటి యెఫ్తా కుమార్తె ఆమె ఎదురైంది. తండ్రి యుద్ధం చేసి జయించి అమ్మోనీయులను జయించి అమ్మోనీయులను జయించి మరి వస్తూ ఉండగా తండ్రికి ఎదురుపడినప్పుడు తండ్రి ఒక మాట తీసుకున్నాడు కదా యెహోవా దగ్గర, దేవుని దగ్గర, ఏమని? మరి నేను ఎవరైతే నా ద్వారబంధం నుంచి ఎదురొస్తారో వారిని ప్రతిష్ఠిత ప్రతిష్ఠితం చేస్తాను, తర్వాత దహన బలిగా ఇస్తానన్నాడు. ఆ విధంగా చూడండి, యెఫ్తా కుమార్తె కూడా నాట్యం చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధ గ్రంథంలో మనకి ఎన్ని విషయాలు ఉన్నాయో చూడండి. మరి ఇశ్రాయేలు ప్రజలు కూడా నాట్యం చేశారు కదా, ఇశ్రాయేలు ప్రజలు కూడా నాట్యం చేశారు. మొట్టమొదటిగా ఇశ్రాయేలు ప్రజలు నంది బొమ్మ దగ్గర నాట్యం చేయడం. తర్వాత రెండవదిగా రెండవదిగా మరి రెండవదిగా దావీదు మహారాజు మందసపు పెట్టి ముందర ఊరేగింపుగా తీసుకుని వస్తున్నప్పుడు ఎక్కడి నుంచి ఓబేదెదోము ఇంటి నుంచి మరి దావీదు పురమునకు తీసుకుని వచ్చేటప్పుడు మందసపు పెట్టె ముందుగా ఊరేగింపు ముందు ముందుగా ఆ పెట్టెకు ముందుగా ముందుగా ఆయన నడుస్తూ డ్యాన్స్ వేస్తూ మరి తన తన్మయుడైపోయి ఎంతో ఉత్సాహంతో సంతోషంతో అతను మరి నాట్యం చేసినట్లుగా దావీదును మనం చూస్తూ ఉన్నాము. మరి మూడవదిగా కూడా మనం ఏం చూస్తున్నాము, మరి మిర్యాము నాట్యం చేసింది. ఎప్పుడు దేవుడు ఐగుప్తీయులను ఐగుప్తు చెరలో నుండి మరి ఇశ్రాయేలీలను ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి పొడి నేల మీద నడిపించి యువతలకు తీసుకుని వచ్చేసి మరి సముద్రం దాటేసిన తర్వాత మరి తర్వాత ఐగుప్తీయుల రథాలు, తర్వాత వెంటాడుతున్నటువంటి ఫరో రాజు సైన్యాన్ని, రౌతులను, రథాలను మరి వాళ్ళు ఎప్పుడైతే సముద్రం దిగిపోయి నడి సముద్రానికి వచ్చేస్తున్నారో అప్పుడు వెంటనే జలాన్ని కలిపేసినప్పుడు వారందరూ కూడా ఒకేసారి నాశనం అయిపోవడం జరిగింది. అప్పుడు అది చూసి మిర్యాము యెహోవాను గానము చేసేదము అని ఆమె పాట పాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం స్నేహితులతో. హాలేలుయా, హాలేలుయా, హాలేలుయా. అదే విధముగా మరి నాట్యం చేసిన మిర్యాము. తర్వాత హేరోదియ కుమార్తె, మరి హేరోదియ కుమార్తె రాజు ఎదుట మరి నాట్యం చేసింది. అదే విధముగా యెఫ్తా కుమార్తె కూడా తంబురతో సితారాలతో నాట్యం చేసింది. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.